శివానంద రెడ్డి సార్ ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే గిత్తా జయసూర్య ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమానికి చేసిన మన మండల నాయకులకు, అలాగే వైస్ చైర్మన్ రబ్బానీ గారికి, తోటి కౌన్సిలర్స్కు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదేళ్ళు పరిపాలన చేస్తే ఒక్కరోజు కూడా కరెంట్ ఛార్జీ పెంచలే. మీరు కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి, విలేకరులు కూడా ఎంక్వైరీ చేసుకోండి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక్కసారి కూడా కరెంటు ఒక్క రూపాయి కూడా బిల్లు పెంచలే. ఈరోజు గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయింది. ఈ రోజు కూడా వాళ్ళు జీవో అయ్యారా, మేము గవర్నమెంట్ పెంచ ఛార్జీలు పెంచుతున్నామని కానీ ఒక ప్రెస్ మీట్ కానీ, ఇప్పుడు వెంకటేశ్వర గారు చెప్పినట్టు ఎక్కడ చంద్రబాబు నాయుడు కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, విద్యుత్ శాఖ మంత్రి కానీ ఎవరు చెప్పలే. వాళ్ళంతా వాళ్ళే ఛార్జీలు పెంచుతున్నారని, వాళ్ళకి ఏదో మళ్ళీ వాళ్ళ పార్టీ మనుగడ కోసం కార్యకర్తలు కుప్ప చేసుకోవాలని, దానికోసం రోడ్ల మీద తిరగాలని ఒక దీన్ని ఎంచుకొని తిరుగుతున్నారు తప్ప ఎక్కడ ఇంతవరకు గవర్నమెంట్ కానీ, ముఖ్యమంత్రి కానీ, ఇక విద్యుత్ శాఖ మంత్రి కానీ ఎక్కడ ఇంతవరకు జీవో ద్వారా కరెంట్ ఛార్జీలు పెంచుతున్నామని నా వాళ్ళ నోటితో చెప్పలే. వీళ్ళ పార్టీ మనుగడ కోసం వాళ్ళు చేసుకుంటున్నారు, అంతే తప్ప ఏం లేదని నేను ఈ కార్యం ఈ తెలియజేసుకుంటున్నాను.